బీసీ నాయకుడైన పోతిన మహేష్ గారి మీద అమ్మవారి ఉత్సవాలకు బదులు విజయవాడ ఉత్సవాలను నడుపుతూ ఆయన్ని కించపరుస్తూ అధికారం ఉంది కదా అని చెప్పి నోటికొచ్చినట్లు ఏది పడితే అది మాట్లాడితే మేము సహించబోమండి. మీరు ప్రజల తాట బాగా తీస్తారని అందరికీ తెలుసు, ప్రజలందరూ అదే భావిస్తున్నారు. అమ్మవారి దసరా ఉత్సవాల పేరిట విజయవాడలో ప్రస్తుతం మీరు విజయవాడ ఉత్సవాలు అనేది చేస్తున్నారు. ప్రజాధనాన్ని మీ జేబుల్లో నింపుకోవడానికి మీరు పూనుకున్నారని ప్రజలందరూ భావిస్తున్నారు. అదేవిధంగా బుక్ my షోలో విజయవాడ ఉత్సవానికి టికెట్లు అమ్ముతున్నారా లేదా, దీనికి సమాధానం చెప్పండి. దసరా అయిన తర్వాత చాలా పెద్ద పెద్ద విషయాలు అనేది మేము బయట పెడతాము. ఎంపీ చిన్ని గారు ఒక మాట గుర్తుంచుకోవాలి, అమ్మవారి ఖ్యాతిని తగ్గించాలని మీరు అనుకుంటే మీరు కేవలం ఒకసారి మాత్రమే ఎంపీగా మిగిలిపోతారు. అమ్మవారి ఖ్యాతిని పెంచే విధంగా పనిచేయండి. కేవలం వ్యాపారమే మీకు ముఖ్యం అనుకొని వ్యాపార కోణంలో అమ్మవారి ఖ్యాతిని తగ్గించాలి అనుకుంటే మిమ్మల్ని ప్రజలెవ్వరు గుర్తుంచుకోరు, మర్చిపోతారు.